శారదా జగన్మాత గంగల వల రంగమమ్మ రంగమహాదొరకొండ రక్షించు గంగా భవాని. అమ్మవారు మర్యాద రామ బో రామ. అమ్మ మరి ఎట్టాగల్లదేమిగా రామ ఓ రామ. ఆ దేవతూల మర్యాద రామ ఓ రామ. అలనాడు దేవతల మర్యాద మరి ఎట్టగలదమ్మా. అలనాడు చూడబోతే అమ్మవారు మర్యాద మరి ఎట్టగలదేమిరా. పుట్ట లోపల పుట్టింది భూలోకమాత, జల్ది లోపల పుట్టింది జలవీరమాత ఎల్లమ్మ. పత్తివృక్షముల పుట్టింది పరమజ్యోతి, మట్టి లోపల పుట్టింది మా ఊరాల ఎల్లమ్మ. అమ్మవారు రేణుక పంచాదేవత. అమ్మ జల్ది లోపల పుట్టింది రామా ఓ రామ. జలవీరమాతారా దేవి ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి రేణుక. పుట్ట లోపల పుట్టింది భూలోకమాత, జల్ది లోపల పుట్టింది అలనాడు జలవీరమాత ఎల్లమ్మ. రాముడే రాముడు రఘువీరనందనుడు నల్ల నల్లని బాలు నామాలు గల్లవాడు రామయ్యా. పుట్టుకట్టం గల్లవాడు పూర్వాన యోగి రాముడమ్మా. చెప్పవే నా తండ్రి పేరని చెప్పి అలనాడు తగని బాధలు పెడతాముంటే మరి కొడుకు బాధ కేగలేక కాపోళ్ళు కర్ణపోళ్ళు కుమ్మరోళ్ళు కురుమోళ్ళు ఇల్లు తిరిగింది. ఎన్ని వాడలు తిరిగినా రాముని పేరు చెప్తే ఎవరు దాచుకుంటలేరమ్మా. అమ్మవారు రేణుకా జాంబవల్ల వాడల్లోకి వస్తుంది ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ జామవల్ల వాడలకి ఎప్పుడు ఏర వచ్చినాదో మరి అలనాడు పెద్ద మేతరు మాత లింగమ్మ కళ్ళవారు చూసినాది. ఎవరో జోగురాలు వచ్చింది, నేను జోగు భిక్ష పెడతానని వెళ్ళిపోయిన ముహూర్తానా మీ ఇంటి జోగులు మాయే ఉన్నాయమ్మా, నేను కూరాట్ల చేయబెట్టిన కుదురాడు వీళ్ళని ఎల్లమ్మను వచ్చిన నన్ను నువ్వు దాచుకోమన్నప్పుడు నిన్ను నేను దాచుకుంటా గాని నాకే ఇస్తావమ్మా, నా దగ్గర ఉన్న ఎర్ర మొరణాల భూషణాలు నీకు ఇస్తున్నప్పుడు ఎల్లమ్మ చీర ఆశపడి ఎల్ అమ్మవారు ఎల్లమ్మ పంచాదేవాత అమ్మవారు ఎల్లమ్మ చాలా చీరలకు ఆశపడ్డదమ్మా. సోలు చింతలు సోలు యాపలు శర్మయ్య శర్మాలు లాలబెట్టలందగోళమైన లందగోళం కాడికి వచ్చింది రేణుకా. అమ్మవారు ఎల్లమ్మో ఎల్లమ్మ అలనాడు ఎల్లమ్మ లందగోళని ఎప్పుడు దాగిరాదో లందగోళ మాయమైపోయి కార్నెల్లా పుట్ట పెరుగుతున్నది రామా ఓ రామా. అలనాడు లందగోళ మాయమైపోయి కార్నెల్ల పుట్ట పెరుగుతున్నది. లందగోళ మాయమైపోయి కార్నెల్ల పుట్ట ఎప్పుడు పెరిగినాదో రాముడే రాముడు రఘువీర నందనుడు నల్ల నల్లని వారు నామాలు గల్లవాడు రామయ్య అలలల రాముడమ్మో బలపరచరాముడే రామస్వామి. అలనాడు రాముడు బయలవాని ఏసం కట్టుకొని వచ్చినాడే. మరి అమ్మవారి ఎల్లమ్మని లందగోళకి వెళ్ళి అలనాడు బయటికి తీయాలని చెప్పి ఎల్ ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ ఏసగాంత తీరెల్లమ్మ ఆ ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ బయలెల్లి చూడవే మాయమ్మ ఆ నీ పుట్ట తిరుగోల ఎల్లమ్మ పుట్టుబాపలే ఎల్లమ్మ నీ గట్టు తిరుగోల ఎల్లమ్మ గడప గుండలే ఎల్లమ్మ అమ్మవారి బయలెల్లంగా గులోబు గులో పుట్టంగా.